రెడ్డి గారు. ఇప్పుడేమో ప్రేమ పుట్టింది, ప్రజలంటే ప్రాణం అన్నట్టుగా 2 రోజులేమో విజయవాడలో ఉంటారు, 4 రోజులేమో బెంగళూరులో ఉంటారు. ఇక్కడ గొడవలు పెడతారు, అక్కడికి వెళ్ళిపోతారు, అక్కడేమో పబ్జీ గేమ్ ఆడుకుంటూ ఉంటారు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుండే పని. ప్రజలందరికీ తెలుసు. వైసీపీ పార్టీలో ఉండే నాయకులు కూడా ఆలోచించుకుంటున్నారు, ఆయన భయం ఏమీ లేదు, ఉన్నవాళ్ళు ఏదో వాళ్ళు కూడా ఊడిపోతారేమో, వాళ్ళు కూడా వెళ్ళిపోతారేమో అని ఇచ్చి ఉనికి చాటుకునే ప్రయత్నాలు తప్ప ఇంకేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరి వంశీ గారిని అరెస్ట్ చేస్తే ఎంత విలవిల ఆడిపోతున్నారో. మరి చట్టబద్ధంగా మేము రాజారెడ్డి రాజ్యాంగం కొనసాగించటం లేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్నే ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందన్న విషయం మీరు గుర్తుంచుకోండి. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఏందండి మీరు మాట్లాడడం? పోలీసులు రిటైర్డ్ అయినా ఎక్కడున్నా తీసుకొచ్చి గుడ్డలు ఉడగొడతారా అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకేమన్నా మీరు వాడుతున్న మెడిసిన్ పనిచేస్తా ఉందా లేదా, లండన్ మెడిసిన్ ఒకసారి చెక్ చేయించుకోండి, లేదా డోస్ పెంచుకోండి. మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారా లేకపోతే ఏమనుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు. మరి మీరు చట్టాల గురించి పోలీసుల గురించి మాట్లాడే అర్హతే మీకు లేదు. కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి గారి భార్య, మాజీ మంత్రి భార్య, అదంతా కాకపోయినా ఒక చారిటీ నడుపుతూ ఎంతోమంది విద్యార్థులకు విద్యాదానం చేస్తూ, ఎంతోమందికి వైద్యదానం చేస్తూ, ఎంతోమందికి ఉపాధి చూపిస్తూ, ఒక పక్క కరువు కావచ్చు, ఒక పక్క వరదలు కావచ్చు, ఏ సమయమైనా నేను సైతం అంటూ ఎంతో ప్రజాసేవ చేస్తూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ ఒక స్ఫూర్తిగా ఉండే మానవతా మూర్తి భువనమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా అసభ్యకరంగా మాట్లాడుతుంటే మీరు ఏం చేశారండి? పైశాచికత ఆనందం పొందారు. మీరు మాట్లాడతారా చట్టాల గురించి? అమరావతి మహిళల్ని ఏం చేశారండి? అంతేకాకుండా మరి మా మీద గత 5 సంవత్సరాల్లో నా మీద ఎన్ని కేసులు పెట్టారు? నా క్రషర్లో నేనే దొంగతనం చేశాను, రాత్రి అర్ధరాత్రుల్లో మీరు కేసులు కడతారు, సెక్షన్లు కూడా మీరే చెప్తారు పోలీసులకు. మరి అప్పుడు కనిపించలేదా మీకు? అంతేకాకుండా మరి అచ్చెన్నాయుడు గారిని ఏం చేశారు? అదేవిధంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని ఏం చేశారు? మరి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా త్రిపులార్ గారు, మరి వీళ్ళంతా కనిపించకపోయినా కనీసం ఎంతో సీనియర్ నాయకులు, ప్రపంచంలోనే గుర్తింపున్న నాయకుడు, భవిష్యత్ తరాలకి ఎంతో విజనరీ కలిగిన నాయకుడు మరి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అక్రమ కేసులో అరెస్ట్ చేశారు. మరి మీరు మాట్లాడుతున్నది ఏంటి? ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారా మీరు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడితే మీరు మాట్లాడే తీరు అదేనా? మీరు ఇంకా ప్రజల్ని ఫూలిష్నెస్గా ప్రజల్ని ఏదో భ్రమ పెట్టాలని చూస్తున్నారు. ప్రజలు మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పారన్న విషయాన్ని కూడా మీరు తెచ్చుకోండి. మీకు 11 సీట్లకే పరిమితం చేశారు. మీరు ప్రజల గురించి పోరాటం చేయాలని గత 5 సంవత్సరాల్లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం మా పార్టీ ఏ విధంగా కష్టపడిందో ఒక్కసారి టీవీలో చూడండి. పార్టీ ఓడిపోయిన రోజు నుంచి, మీరు అధికారంలో ఎక్కిన రోజు నుంచి ప్రజల కోసం అహర్నిశలు పోరాటం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఈరోజు మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మీరు ఒకసారి చూసుకోండి, ఏం జరుగుతుందో చూసుకోండి. మీ పార్టీ క్లోజ్ అయిపోయిందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. అందుకే మీకు 11 సీట్లకే పరిమితం చేశాం. పులివెందల్లో కనీసం సొంత జిల్లాలో కూడా మీ సమస్యలు మీరు పరిష్కారం చేయాల. ఒక పక్క కడపకి వెళ్తే కాంట్రాక్టర్లు అందరూ వచ్చి అర్జీలు ఇచ్చుకుంటున్నారు. ఏంటి అంటే, మేడం మేము కాంట్రాక్టరు ఎవరో జగన్ రెడ్డి, మరి బిల్లులేమో అయిపోయినాయి అంటున్నారు, మేమేమో సబ్ కాంట్రాక్టర్లము, మా బిల్లులు ఇప్పించండి మేడం అంటే అక్కడ గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తే వర్క్ చేయకనే బిల్లులు అయిపోయినాయి. అంతేకాకుండా పులివెందులో తాగునీరు సమస్య, పులివెందులో బీసీ హాస్టల్ కూడా గాలికి వదిలేశారు. బీసీ బిడ్డలు చదువుకునే హాస్టల్ కూడా గాలికి వదిలేశారు. మీరు ఈరోజు రాజకీయాల గురించి, బాధ్యత గురించి, చట్టాల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీరు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడతారా? మేము పులివెందుల్లో రివ్యూ పెడితే, మేము కడపలో రివ్యూ మీటింగ్ పెడితే, డిస్టిక్ రివ్యూ మీటింగ్ పెడితే కడపకు రారు. మరి అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చిస్తాం. మేము 5 ఏళ్ళు అసెంబ్లీలో చర్చించలేదా? మేము గ్యారంటీ ఇస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు మాకు పద్ధతి నేర్పారు. కక్ష సాధింపు చర్యలు మమ్మల్ని మేము చెయ్యము. మేము అసెంబ్లీలో మీరన్నా మా నాయకులకు మైకి ఇవ్వకుండా అసభ్యకరంగా ప్రవర్తించారు. మేము అష్యూరెన్స్, గతంలో ఎలా అసెంబ్లీ నడిపామో కుటుంబ సభ్యులతో అసెంబ్లీ చూడవచ్చు.